హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరొకసారి కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా బాబు సూపర్ సిక్స్లో భాగంగా మరి ప్రభుత్వం అయితే ఆనాడు ఎలక్షన్ ఎలక్షన్లో ఒక చక్కటి అయితే మాట అయితే ఇవ్వటం జరిగిందండి, వాగ్దానం. ఏంటి ఆ వాగ్దానం అంటే పెన్షన్ అటువంటి పెన్షన్ మూడు వేల రూపాయల నుండి ఒక్కసారిగా నాలుగు వేల రూపాయలు చేస్తానని మరి ఎన్నికల వాగ్దానంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగిందండి. అయితే పెంచిన పెన్షన్ ఏప్రిల్ నుండి ఏప్రిల్, జూన్ మరి జూలై ఈ యొక్క మూడు నెలలు జూలై కలిపి మూడు నెలలు కలిపి వెయ్యి రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు డబ్బు అయితే లెక్క అయితే అవుతుందండి. పెన్షన్ అమౌంట్ ఎవరికి ఇవ్వబోతున్నారంటే ముఖ్యంగా చెప్తాను, క్లాక్ వినండి ఫ్రెండ్స్. ప్రస్తుతం ఒంటరి మహిళలు, వృద్ధులు, అలాగే వితంతువులు, చేనేత కార్మికులు, ట్రాన్స్జెండర్స్, చేపలు పట్టేటువంటి జాలర్లు, డప్పు కళాకారులు, వికలాంగులు, వీరందరికండి మరి జూలై నెల ఒకటవ తారీఖున మరి తెచ్చేస్తారండి. ఎవరు తెచ్చేస్తారో చెప్తాను. గత ప్రభుత్వంలో అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే గత ప్రభుత్వంలో అయితే ప్రతి నెల ఒకటో తారీఖునే మరి ఇచ్చేసేవారండి పెన్షన్. అదేవిధంగా మరొకసారి కూడా మరి నూతన ప్రభుత్వం ఏర్పడిన అధికారులకు చేపట్టిన వెంటనే కూటమి మరి ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. వాలంటీర్స్ను ఈ మంత్ అయితే ఇంకా వాళ్ళు ఇంకా సరిగా మరి సచివాలయంలో ఉన్నటువంటి యొక్క ఉద్యోగులు ఉన్నారు కదండి, వారి ద్వారా మరి ఇంటింటికి వెళ్ళి ఎవరైతే ఉన్నారో ఇంటింటికి వెళ్ళి వారందరికీ కూడా మరి పెన్షన్ ఇవ్వటానికి మరి సన్నాహాలు అయితే పూర్తి చేశారండి. మనం మన ఇంటి దగ్గర ఉంటే కూడా మరి పెన్షన్ తీసుకొని ఒకవేళ మరి సచివాలయ సెక్రటరీస్ కావచ్చు, వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, వీరు వచ్చి ఎవరెవరికి అమౌంట్ ఇస్తారో ఒకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే ఇందాక చెప్పాను కదా, ప్రస్తుత వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వితంతువులకు, చేనేత కార్మికులకు, జాలర్లకు, డప్ప కళాకారులకు వీరికైతే నాలుగు వేల రూపాయలు ఇస్తారండి. అలాగే పూర్తిగా అంగవైకల్యం చెంది మంచానికే పరిమితం అయిపోయి ప్రస్తుతం ఇస్తున్న ఐదు వేల రూపాయల యొక్క పెన్షన్ని వారికి ఏకంగా పూర్తి అంగవైకల్యం అండి, మంచానికి పరిమితం వారికి మాత్రమే పదహైదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయల నుండి పదహైదు వేల రూపాయలు పెంచడం జరిగిందండి. రెండవది గుడ్ న్యూస్ అంటే వివిధ దీర్ఘకాలిక లేదా క్రానిక్ జబ్బులు ఉన్న వారికి ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయల యొక్క పెన్షన్ని పదివేల రూపాయల వరకు కూడా పెంచడం జరిగిందండి. అంత మాత్రమే కాదు కాకుండా ఇంకనూ కూడా ఎవరైతే మరి హ్యాండిక్యాప్టెడ్ పర్సన్స్ ఉన్నారో దివ్యాంగులు ప్రతి నెల వారికి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఒక మూడు వేల రూపాయల నుండి వారికి ప్రతి నెల ఆరు వేల రూపాయలు ఇస్తామని కూడా మరి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. వీరందరికీ కూడా జూలై నెల మొదటి తారీఖునే మరి మీ యొక్క ఇంటి దగ్గర ఉంటే సచివాలయ ఉద్యోగులు కానీ, ఇంకా ఇతర అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ, ఇంకా ఉన్నటువంటి ఆశా కార్యకర్తలు, ఇంకా ఇతర సంబంధించినటువంటి వారు వచ్చి మీ ఇంటి వద్దకే ఆ పెన్షన్ ఒకటో తారీఖు ఐదు గంటల లోపల మీకు అందరికీ ఇవ్వటం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పేర్కొనటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్, అయితే ఖచ్చితంగా అందరూ రెండు ఐడీలు అయితే చూపించాలి. మొదటిది ఆధార్ కార్డు, రెండవదిగా చూస్తే గతంలో ఇచ్చేటువంటి ఇక పెన్షన్ బుక్కు. ఈ రెండు కంపల్సరీ చూపించినప్పుడు వారు మనకి ఆ పెన్షన్ అయితే మరి ఇవ్వగలుగుతారండి. దాంట్లో పాటుగా ఎవరైతే చూపించలేదో వాళ్ళకైతే పెన్షన్ మరి ఇస్తారో ఎవరు అయితే ఐడియా లేదు కానీ ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఫ్రెండ్స్, మరొకసారి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమర్చిపో.